నమస్తే, welcome to One India Telugu. నేను జోసఫ్. పసిడి కొనుగోలు చేయాలని మీరు ఎదురు చూస్తున్నారా? అయితే ఇది నిజంగా మీకు శుభవార్తే. గత కొద్ది రోజులుగా నిలకడగా దిగి వస్తున్న బంగారం ధరలు ఈరోజు ఒక్కసారిగా భారీగా పతనమయ్యాయి. గత పది రోజుల నుంచి తగ్గుముఖం పడుతున్న gold రేట్లు నేడు మరింత దిగొచ్చాయి. దీంతో పసిడి ప్రియులకు, బంగారంలో పెట్టుబడి పెట్టేవారికి ఇది కాస్త ఊరట లభించింది. నిన్నటి ధరలతో పోల్చుకుంటే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర గ్రాముకు ఏకంగా రెండు వందల రూపాయలు తగ్గి ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రూపాయల దగ్గర ఆగింది. ఇక స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర గ్రాముకు రెండు వందల పద్దెనిమిది రూపాయలు తగ్గి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలకు చేరుకుంది. ఇరవై రెండు క్యారెట్ల gold ధర రెండు వేలు తగ్గి ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలకు దిగి వచ్చింది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన gold ధర రెండు వేల నూట ఎనభై రూపాయలు తగ్గి తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలకు చేరింది. గత పది రోజులుగా పసిడి ధరలు నిలకడగా తగ్గి వస్తున్నాయి. ఈ పది రోజుల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర గ్రాముకు ఆరు వందల ఆరు రూపాయల మేర తగ్గింది. అదే ఇరవై రెండు క్యారెట్ల gold ధర గ్రాముకు ఐదు వందల యాభై ఏడు రూపాయలు తగ్గింది. వెండి కూడా అదే బాట పట్టింది. బంగారం ధరలు తగ్గడంతో పాటు వెండి ధరలు కూడా పతనమవుతున్నాయి. ఈరోజు గ్రామ్ వెండి రెండు రూపాయలు తగ్గింది. దీంతో కిలో వెండి రేటు రెండు వేల రూపాయలు తగ్గి ఒక లక్ష ఏడు వందల రూపాయలకు చేరుకుంది.
Subscribe to One India and never miss an update.